Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటా ఎక్కడికి వెళ్ళారా, ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు అయితే రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఏంటా స్పెషల్ అంటే ఇక వన్ మంత్ అయితే నాన్ వెజ్ అయితే తినకూడదు కదా, శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోతుంది అనేసి ఇక ఫైనల్గా ఈరోజు అయితే భోజనానికి బయటకు అయితే వచ్చేసామండి. ముందుగా చికెన్ లాలీపాప్ అయితే తీసుకున్నాము పిల్లల కోసము. చికెన్ లాలీపాప్ అయితే వాళ్ళు ఇష్టంగా తింటారు, అందుకనేసి ముందుగా చికెన్ లాలీపాప్ అయితే తీసేసుకున్నాము. పిల్లలకైతే చాలా ఇష్టం అండి, అందుకనేసి ముందుగా ఇది తీసుకున్నాము. తర్వాత వచ్చేసి కబాబ్ అయితే తీసుకున్నాము. అన్నీ కూడా చాలా టేస్టీగానే ఉన్నాయండి, పిల్లలైతే ఇష్టంగానే తింటారు. ఇక పోనీలే ఒకరోజు నాకు కూడా రెస్ట్ దొరికినట్టు ఉంటుంది కదా ఇంట్లో అనేసి ఇంకా మా ఆయన కూడా ఒప్పుకున్నారు బయటకు వెళ్దాంలే అనేసి. ఇప్పుడు ఇంకా చికెన్ లాలీపాపు, కబాబు, తర్వాత ఇక మనందరి ఫేవరెట్ ఏంటండి, ఇక బిర్యానీ ఫేవరెట్ కదా మనందరికీ ఫేవరెట్ అంటే బిర్యానీనే కదా. ఇక బిర్యానీ అయితే తీసేసుకున్నాము. ఇది యాక్చువల్గా బుధవారం నైట్ అయితే మేము వెళ్ళామండి. ఇక నేనైతే వీడియో అప్లోడ్ చేయడానికైతే కుదరలేదు. ఇక గురువారము మనకు అమావాస్య కదా, ఆ రోజు పూజ అవి చేసుకోవడం వల్ల నాకు కొద్దిగా వర్క్ ఉండడం వల్ల నేనైతే వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. అది కానీ కొద్దిగా లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఫైనల్గా బిర్యానీ అయితే అయితే ముగించేసామండి. ఇక్కడ త్రీ ప్లేట్స్ అయితే తీసుకున్నాము, కానీ అంత తినలేకపోయాము. ఒక హాఫ్ ప్లేట్ అయితే మిగిలిపోయింది. ఇక అందరు కూడా ఎక్కువ <laughs> చాలా అయిపోయింది అనేసి పోనీలే అనేసి ఇక మేమైతే ఇక లెమన్ సోడా అయితే తీసుకున్నామండి. పిల్లలు అయితే ఐస్ క్రీమ్ తీసుకున్నారు. బయట వర్షం పడుతుంది, బాబు కొద్దిగా జలుబుగానే ఉంది. ఇక ఐస్ క్రీమ్ వద్దంటే అసలు వినట్లేదు. ఇంకా పోనీలే అనేసి తీసుకున్నాము. కానీ తను సగమే తిన్నాడు, ఇక సగం ఉంటే నేనే తినేస్తున్నానండి. ఇదండి వాటి వీడియో అయితే. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈరోజైతే ఫుల్గా అయితే ఎంజాయ్ చేసామండి. ఇంకా పిల్లలు కూడా హ్యాపీనే కదా, ఇప్పుడు అప్పుడప్పుడు ఏదో బయటకు తీసుకెళ్తే అనేసి. మా పాపకైతే చాలా ఇష్టము, అందు తన కోసం అనేసి మా ఆయన ఒప్పుకున్నారు. ఓకే, thank.